ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి XXXL మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
YSRCP ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయాల కారణంగానే ఫైబర్ నెట్ సంస్థ అప్పుల పాలైందని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు ఆరోపించారు. దొడ్డిదారిన అర్హత లేని వారికి ఉద్యోగాలు ఇచ్చి ప్రజాధనాన్ని దోచిపెట్టారని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫైబర్ నెట్ సంస్థను ప్రక్షాళన చేసే దశలో ఆ సంస్థ అధికారులు సహకరించలేదని, అందుకే సంస్థ చైర్మన్ రాజీనామా చేయాల్సి వచ్చిందని వివరించారు. ఆదివారం గుంటూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గాదె వెంకటేశ్వరరావు మాట్లాడుతూ అధికారులు, ఉద్యోగుల వలన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని, దానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు. ఫైబర్ నెట్ లో అదనపు సిబ్బందిని తొలగించకపోగా ఈ నెల జీతం ఇవ్వడంపై ప్రభుత్వం దృష్టి సారించాలన్నారు. ఫైబర్ నెట్ తో పాటు అనేక సంస్థల్లో అర్హత లేని వారికి కాంట్రాక్ట్ ప్రతిపాదికన పనులు అప్పగిస్తున్నారని మండిపడ్డారు. మంచి కోసమే తప్ప స్వార్థం కోసం కూటమి ప్రభుత్వం ఏర్పడలేదని ఈ సందర్భంగా స్పష్టం చేశారు. మార్చి 14వ తేదీన జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలో జరుగుతోందన్నారు. ఈ సమావేశంలో జనసేన పార్టీ నాయకులు చందు సాంబశివరావు, అడప మాణిక్యాలరావు తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజున గవర్నమెంట్లో ఒక మంచి ఆలోచనతో, ఒక సదుద్దేశంతో ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి Andhra Pradesh private state fibre limited అని చెప్పేసి Andhra Pradesh
Fiber Net Limited.
state fibre net limited అనే ఒక కార్పొరేషన్ని ఏర్పాటు చేసి గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలందరికీ కూడా ఒక మంచిగా ఇంటర్నెట్ సదుపాయం కల్పించాలి. దాని ద్వారా ఉన్నటువంటి చదువుకునేటటువంటి పిల్లలందరూ కూడా వాళ్ళకి కావలసినవన్నీ కూడా డౌన్లోడ్ చేసుకుని కానీ చూసుకుని కానీ వాళ్ళ విద్యా అవకాశాలు మెరుగుపరుచుకుంటారని కానీ అలా మొత్తం ఆల్ ఇన్ వన్ ఒక ప్యాకేజ్ కింద పెట్టి ఫోన్ దగ్గర నుంచి టీవీ కనెక్షన్ దగ్గర నుంచి ఇంటర్నెట్ వరకు కూడా ఒక మంచి చేయాలి అనే ఒక ఆలోచనతో ఏర్పడినటువంటి కార్పొరేషన్ అది. మరి ఏమైందో ఏమో, గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాల వల్ల అది అప్పులకు వెళ్ళిపోయింది. 2014లో అది స్టార్ట్ చేసినప్పుడు 119 మంది అవుట్సోర్సింగు, 12 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులతో మొదలైనటువంటిది. దాని తర్వాత అది నిర్వహణ కోసం టెరాసాఫ్ట్కి ఇస్తే వాళ్ళు కొంతమందిని అపాయింట్ చేసుకుని దాదాపు 400-500 దాకా అపాయింట్ చేసుకుని చేసినటువంటి ఈ సంస్థ 2019లో గవర్నమెంట్ మారిన తర్వాత ఆ 119 నుంచి 617కి, అలాగే 12 మంది ఉన్నటువంటిది 542 మందిని ఈ రకంగా వాళ్ళ ఇష్టానుసారంగా మొత్తం చూస్తే 1342 మందిని వాళ్ళ పార్టీ కార్యకర్తలను పెట్టుకున్నారో, వాళ్ళ పార్టీ సానుభూతి పరులను పెట్టుకున్నారో, ఎవరినన్నా కానీ పెట్టుకుని దాదాపు ప్రతి నెల 4 కోట్ల చిల్లర వాళ్ళకి వేతనాలు చెల్లిస్తూ చూసాం. ఈ మధ్యన కూడా ప్రభుత్వం మారిన తర్వాత అన్నీ కూడా బయటకు వస్తుంటే ఎవరయ్యా అంటే వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియాకు ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా దీని నుంచి డిప్లాయ్ చేయబడినటువంటి ఉద్యోగస్తులు అని చెప్పేసి కూడా మనకు తెలుస్తుంది. ఆవిర్భవించి 12 వసంతాలు పూర్తి చేసుకుని ఆ సందర్భంగా ఒక మంచి సభను ఏర్పాటు చేయాలని పార్టీ అధ్యక్షుల వారి నిర్ణయం మేరకు ఆయన గెలిచినటువంటి నియోజకవర్గంలోనే పిఠాపురంలో భారీ ఎత్తున ఆవిర్భావ సభని ఏర్పాటు చేస్తున్నాం. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏదైతే జనసేన పార్టీ ఒక ఆశయం కోసం ఈ రాష్ట్రంలో ఆవిర్భవించిందో ఆ దిశగానే ఆయన 25 సంవత్సరాల ప్రస్థానం పెట్టుకున్న ఆ దిశలో 10 సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రంలో ఒక మార్పు రావటం, ఆ మార్పు ప్రజలకు మంచి జరిగే విధంగా ముందుకెళ్తున్న తరుణంలో జరుగుతున్నటువంటి సభకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా హాజరవ్వాలని చెప్పేసి అందరినీ కూడా కోరుకుంటూ.